జనసేన తీర్థం పుచ్చుకున్న నూరు కుటుంబాలు. పుంగనూరు మండలం నల్లగుట్టపల్లి తాండాలో జనసేన నాయకుడు వేణుగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీ నాయకుడు మాజీ సర్పంచ్ దేశా నాయక్తో పాటు నూరు కుటుంబాలు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిన్నారాయల్, పగడాల రమణ, శివకుమార్ రెడ్డి, విరూపాక్షి, బాలాజీ నాయక్, హరినాయక్ తదితర జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసిన గ్రామ పెద్దలకు, కూటమి పార్టీలైన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ మా వంతు కృషిగా ప్రతి పల్లెకు జనసేన జెండా కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండవ రోజు నల్లగుట్లపల్లి నడి ఒడ్డున జనసేన జెండా ఎగరడం నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. జనసేన పార్టీ బలోపేతానికి శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీలోకి చేరి పార్టీని మరీ మరీ బలోపేతం చేసే విధంగా కృషి చేస్తున్నాము. పల్లెటూరుల్లో ప్రగతి సాధించే దిశగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు ముందుకేస్తున్నారు. ఆ ఉద్దేశంతో ప్రతి గ్రామంలో జనసేన జెండా, ప్రతి గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మా వంతు మేము కృషి చేస్తున్నాము. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన రూరల్ అధ్యక్షులు విరూపాక్షి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే కూటమిలో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజయంతో ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి తోడుగా సమాజం బాగుండాలి, సమాజంలో మనము బాగుండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జత కలపడం, దీనికి పెద్ద దిక్కుగా ఆశీర్వాదంగా నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి అనేక నిధులను మంజూరు చేస్తూ గ్రామాలను పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న కూటమి పార్టీని ఆశీర్వదించి రాబో రోజుల్లో కూడా మేము చేసే మంచి కార్యక్రమాలు చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గంలో మరింత జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చేరు చేరుకునే విధంగా శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, ఆయన ఆశయాల మేరకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకొచ్చారు. జనసేన పార్టీలోకి వస్తూ ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా ముందుకెళ్తామనేసి గ్రామస్తుల మధ్యలో మేము విన్నవించుకుంటున్నాము, తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి, జన సైనికులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ గ్రామ పెద్దలకు, అదేవిధంగా ప్రజలకు, వేదికను అలంకరించినటువంటి జనసేన పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. ప్రజలారా, మీకు అందరికీ తెలుసు, మొన్న జరిగినటువంటి ఒక మహా మహాయుద్ధంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన పారదోవడానికి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగం, పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పని ప్రతి ఒక్కరికి ఎప్పటికీ గుర్తుండే ఉంటుంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గాన అందరినీ ఏకతాటిపై తీసుకురాకుండా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు స్వార్థం చూసుకొని ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంధకారంలో ఉండేది. అంధకారం నుండి పారదోలి నుండి పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా చేయాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించినటువంటి మా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గంలో ఏ దేవాలయం అభివృద్ధి చెందాలన్నా, ఏ మసీదు చర్చి అభివృద్ధి చెందాలన్నా, ఏ వ్యక్తికి ఏ అవసరం ఉన్నా కూడా వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారని తలిచి ఆయన యొక్క కడప తొక్కితే లేదనకుండా సాయం చేయనుండి వ్యక్తి వేణుగోపాల్ రెడ్డి గారు. అలాంటి వేణుగోపాల్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి జనసేన పార్టీలో ఈ ఇంతకు ముందే సభ్యత్వం తీసుకున్నారు. దానికి మేము జనసేన పార్టీ తరఫున ఆయన హృదయపూర్వక స్వాగతం చేస్తున్నాం. ఈరోజు ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీలో మీరందరూ చేరుతున్నందుకు హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. సోదరులారా, మీకందరికీ ఆయన ఆధ్వర్యంలో మేమందరం అండగా ఉంటాం. మనందరం కూడా కలిసిమెలిసి ఈ ఊరిని అభివృద్ధి చేసుకుందాం, పుంగనూరుని అభివృద్ధి చేసుకుందాం, మన జనసేన పార్టీని అభివృద్ధి చేసుకుందాము. కాబట్టి మనందరికి కూడా, మీకు అందరికి కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. ఈ చిన్న అవకాశం చిన్న మీకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
ఇక్కడ వచ్చేసిన ఇక్కడ వచ్చేసిన వేణుగోపాల్ రెడ్డి గారికి, స్టేజీ ఉన్న పెద్దలకి, నలుగుట్లపల్లి తాండా ప్రజలకి అందరికీ నమస్కారము. ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దానికి బలమైన అంశం ఏమంటే, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫుల్ సపోర్ట్ ఇచ్చి జైల్లో నుండి బయటకు వచ్చి ఆయన ధైర్యం చెప్పి ధైర్యం చెప్పి అదేవిధంగా ఈసారి వైసీపీని ఓడించల్లా, మనమందరూ కూటమి ప్రభుత్వం ఏర్పడి చేయాలని, అదేవిధంగా మూడు పార్టీలు కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. వైసీపీ పార్టీకి కనీసం ప్రతిపక్షం లేకుండా చేశారు. ఎలాంటే ఆ గత ప్రభుత్వము చేసిన అరాచకం అట్లాంటిది కాబట్టి ఆ విధంగా జరిగింది. ఈరోజు వచ్చే కాలంలో కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి కట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంలో ప్రభుత్వము మంచి పనులు చేస్తూ ఉంటాయి. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొన్ని అప్పట్లో రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే కూటమి వచ్చింది, మధ్యలో వైసీపీ వచ్చింది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దానికి అమరావతి కానీ పోలవరం కానీ అన్ని పెండింగ్ నిలిచినాయి. దానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వాటిని గాడిలో పెడుతున్నారు. పనులు జరుగుతూ ఉన్నాయి. అమరావతి పనులు జరుగుతూ ఉన్నాయి, పోలవరం పనులు జరుగుతూ ఉన్నాయి. మనం కూడా ఇక్కడ కూడా చల్లాబాబు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. కానీ తన మన తేడా లేకుండా మన జనసేన వాళ్ళు టీడీపీ కలిసి కట్టుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా వచ్చే కాలంలో కూడా అందరూ కలిసి కట్టుగా పనిచేసి విజయం సాధించాలని కోరుకుంటూ అందరినీ ధన్యవాదాలు చెప్పుకుంటూ తెలుపుకుంటాము.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన నల్లగుట్లపల్లి తాండా గ్రామ పెద్దలకు మరియు సోదర సోదరీమణులకు, మా జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
మనకందరికీ ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కావాల్సిన అతి ముఖ్యమైనవి కూడు, గూడు, మంచినీటి సౌకర్యము, ఆరోగ్యమైన వాతావరణము, ఆరోగ్యమైన పరిస్థితులు, బతకడానికి ఉపయోగపడేవి నాలుగు మౌలిక సదుపాయాలు. వీటిని ఏ ప్రభుత్వం కల్పించినా మనమందరం ఆ ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము. ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రజలందరూ పిల్లలు లాంటి వాళ్ళు, ఎవరిని వివక్ష అనేది చూపించకూడదు. కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా గత ప్రభుత్వం ఏం చేసిందనేది, ఎంత అరాచకంగా పరిపాలన సాధించిందో మీకు అందరికీ తెలుసు. ఆ అరాచక పాలన జరగకూడదని, ఇక ముందు ముందు రాక్షస రౌడీయిజాలని అణచివేయాలనే ఎటువంటి స్వార్థం లేకుండా ఇటువంటి పరిస్థితులు జరగకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పదవులు త్యాగం చేశారు. ముఖ్యంగా ఆయన పదవులు త్యాగం చేసి, నాకు పదవులు ముఖ్యం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజాశ్రేయ ప్రజల శ్రేయస్సు ముఖ్యము, ప్రతి ఒక్కరూ నిశ్చింతగా నిర్భయంగా స్వతంత్రంగా వాళ్ళ వాళ్ళ ఊర్లో బతకాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రతిపక్షాలన్నీ ఏకతాటిపైకి రావాలి, ఇటువంటి రాక్షస పాలన అంతం చేసేదానికి ఏకతాటిపైకి రావాలని చెప్పేసి ఆయన గలమెత్తి ముందుకొచ్చి పదవులు త్యాగం చేసి ఈరోజు నిలబడి ఆంధ్రప్రదేశ్లో ఇంతటి గొప్ప విజయానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే వచ్చిన తర్వాత పదవులు అనుభవించాలని ఆలోచిస్తారు, కానీ ఆయన పదవుల గురించి ఆలోచించట్లేదు, ప్రజల స్వాతంత్రం గురించి ఆలోచిస్తున్నాడు, ప్రజల స్వేచ్ఛ గురించి ఆలోచిస్తున్నాడు. బడుగు బలహీన వర్గాల ఇంటికి ఏం చేరాలనేది వాళ్ళు కోరుకునేది ఏమి ఉండదండి. ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు ఏవైతే వస్తున్నాయో వాటిని ఖచ్చితంగా వాళ్ళకి చేర్చగలిగితే అదే ప్రభుత్వాలకి గొప్ప విజయంగా భావిస్తారు. అలాంటిది పేద ప్రజలకు చేరాల్సిన బియ్యముని మనం రోజు తినే అన్నం కూడా మన నోటి నుంచి లాక్కొని విదేశాలకు తరలించే ప్రయత్నాలు జరిగాయి. అటువంటి ప్రయత్నాల్ని ధైర్యంగా ఆయన ఒక్కడే ఎదుర్కొన్నాడు. మొన్న మీరందరూ చూశారు, ఇది విశదీకరించాల్సిన పని లేదు. ఆ రైస్ మాఫియా అనేది ఎంత పెద్ద మాఫియా అంటే ఎంత పెద్ద పెద్ద వ్యక్తులు కూడా భయపడ్డారు దాన్ని ఆపడానికి. అలాంటిది ఆయన ప్రాణాలకు కూడా తెగించి ముందరకు పోయి ఆపడం జరిగింది. ఇంతటి గొ మహోన్నత వ్యక్తి, ఆయన ఆశయాలతో మనం ముందుకెళ్తూ ఆయన యొక్క గొప్ప ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజా శ్రేయస్సు కోసమై పాటుపడాలని మనస్ఫూర్తిగా భావించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో జనసేన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ప్రతి పల్లెలో కూడా, ప్రతి పల్లెలోనే కాదు ప్రతి పట్టణంలో కూడా నేను చెప్పేది ఒకటే, మీ గురించే మీరు ఆలోచించండి, మీ గురించే మీరు ఆలోచించండి. ప్రభుత్వం నుంచి మీకేం కావాలనేది తీసుకోవడం మీ మీ ఫండమెంటల్ రైట్. మీరు ఖచ్చితంగా అది అడిగి తీరాలి. ఏ పార్టీతో సంబంధం లేదు, పార్టీలతో మనకేం సంబంధం? ఏ పార్టీ అయినా ఏ పదవి ప్రభుత్వాలు ఉన్నా ప్రతి ఒక్క పర్సన్కి చేరాల్సింది చేర్చండి. నేను నా ఉద్దేశం అదే. నేను ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున నేను ముందే చెప్పాను, రాజకీయాల్లోకి రాక ముందు కూడా చెప్పాను, ప్రభుత్వం నుంచి ప్రజలకి ఏం చేరాలనే ఉద్దే అదే ఉద్దేశంతో ఒక వారధిలాగా మేము పనిచేస్తాము. కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి మాకు రా మతాలు కానీ కులాలు కానీ ఈ ప్రాంతీయ భేదాలు పెట్టుకోకుండా ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాము, మాకు విద్వేషాలు లేవు. ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషిని మా మనిషిగా భావిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ మీకు చేరాల్సింది కానీ మీకు జరగాల్సిన న్యాయం కానీ మీ ఇంట్లో మనిషిగా చేసిచ్చే బాధ్యత మా జనసేన పార్టీ తీసుకుంటుంది. మీరు ముందుగా చూశారు ఆల్రెడీ లాస్ట్ పోయిన ఐదు సంవత్సరాల నుంచి జరిగిండే పరిపాలన, మళ్ళీ లాస్ట్ ఫైవ్ మంత్స్ ఐదు నెలలు అయింది మన కుటుంబ ప్రభుత్వం వచ్చేసి. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా పనులు చేసుకుంటున్నారు, ప్రతి వీధుల్లోకి వచ్చి కనీసం మాట్లాడగలుగుతున్నారు. ఇంతకు ముందు ఐదు సంవత్సరాల ముందు మనం ఐదు నెలల ముందు ఐదు సంవత్సరాలు ఎందుకు ఐదు నెలల ముందు మనం ఇట్లాంటి మీటింగులు పెట్టుకుంటే పెట్టించే వాళ్ళ జరిగిందా? ఇంత స్వేచ్ఛగా ఎక్కడైనా మీటింగులు జరిగాయా? స్వేచ్ఛ అనేది హరించారు. ఇప్పుడు నాకు జనసేనలో చేరాలని ఉంది, నాకు జనసేనలో చేరాలని ఉన్నప్పుడు నేను జనసేనలో చేరొచ్చు. మన మీద ఎన్ని రకాలుగా వాడాలో అన్ని రకాలుగా వాడి వీళ్ళు ఎటువంటి పార్టీలో చేరకూడదు, వాటి పార్టీ అది ఆ గలం అనేది అంటే మమ్మల్ని ఎదిరించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో అణిచివేశారు, ప్రజల స్వేచ్ఛను అణిచివేశారు. అలాంటి పరిస్థితులు ఇంక ముందు ముందు రాకూడదు. అందరూ ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. నల్లగొట్లపల్లి తాండా మొత్తం జనసేనలో జాయిన్ అవడానికి సిద్ధమైంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రాబో రోజులు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పంచాయతీ, ప్రతి ఒక్క వార్డు జనసేనమయం అవ్వబోతుంది. దానికోసం ఖచ్చితంగా మేము మా వంతు కృషి చేస్తాము. నాతో పాటు మా సోదరులైనటువంటి పగడాల రమణ గారు కావచ్చు, చిన్నారాయలు కావచ్చు, విరూపాక్షి గారు కావచ్చు, మొత్తం జనసేన నాయకత్వం మొత్తం కంప్లీట్గా నాకు సహకరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక గొప్ప విజయాన్ని మేము ముందరకు మీకు చూపిస్తాము. విజయం అంటే మేము గెలవడం కాదండి. ఇంతకు ముందు జరిగిందంతా ఏమంటే నాయకులు ఒకరి విజయం కోసము సీనియర్స్ అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేం లేదు, ఒక స్వార్థపూరిత రాజకీయాలు. ఒక ఏమంటే వాళ్ళ పనులు జరగాలంటే ఒక అర్హత లేని వ్యక్తిని పదవుల్లో కూర్చోబెడతారు. ఒక అర్హత లేని వ్యక్తిని పదవుల్లో కూర్చోబెట్టినప్పుడు ఏమవుతుందని తెలిసి ఏమవుతుందంటే మిగిలిన అర్హత ఉన్న వాళ్ళు మొత్తం, అర్హత ఉన్న వాళ్ళంటే ప్రజలకి ఏమి చేరాలో ప్రజల కోసం ప్రజల పక్షాన పాటుపడే వ్యక్తులు మూలన పడిపోతే ఈ అర్హత లేని వాళ్ళే రాజ్యాలు వెళ్తారు. అప్పుడు ఎలాగ రాజ్యం ప్రజలు బాగుపడతారు, పల్లెలు బాగుపడతాయి.
పల్లెల మనకి ఈ ఐదు సంవత్సరాల ముందున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రోజున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరే ఆలోచించుకోండి. రాబో రోజుల్లో నాది ఒకటే ధ్యేయము, రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న పరిస్థితులు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మెరుగుపడాలి. దీనికంటే దీనికంటే మంచి గొప్ప గొప్ప రకంగా మన పల్లెలు కానీ, మన మన వాడలు కానీ, మన ఇల్లు కానీ, మన కుటుంబాలు కానీ బాగుపడాలనే ఉద్దేశమే మాది ఉంటుంది. కాబట్టి ప్రతి పల్లెకి, ప్రతి ప్రతి పల్లెలోని ప్రతి ఒక్క ఇంటికి ఏం చేర్చాలో ఏం చేయాలో ప్రతి ఒక్కటి మేము చేస్తాము. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయనకు ఒకటే ఉంటుంది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నిదాన నినాదంతోనే ముందరికెళ్ళండి. ప్రతి ఒక్క ఇంటిని విద్వేషాలు లేకుండా ప్రేమతో ముందు దగ్గరకు తీసుకోండి. వాళ్ళ మీద రౌడీయిజము ఇలాంటివన్నీ చూడ చూపించద్దండి. ఓటు హక్కు అనేది ప్రజలకి వాళ్ళు స్వేచ్ఛగా ముందుకొచ్చి నేను పలాని పార్టీ వ్యక్తిని అని చెప్పుకోగలగాలి. ఈ ఈ ఈ పరిస్థితులు పంచాయతీల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, మీరు పోరాడి కల్పించండి. మన జనసేన పెట్టిందే మన జనసేన పెట్టిందే అరాచక శక్తుల మీద యుద్ధం చేయడానికి మాత్రమే. ప్ర ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పేసి పదవులు అనుభవించేదానికి కాదు. ప్రభుత్వం రాకముందు యుద్ధం ఒక రకంగా ఉంటుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత మనతో మనమే యుద్ధం చేసుకోవాలి, మన మనల్ని మనమే పరీక్ష ప్రశ్నించుకోవాలి. మనం ఏమైనా తప్పు చేస్తున్నామా, ప్రజలకి మంచి చేస్తున్నామా లేదా, ప్రతినిత్యం ఆలోచించండి. ఇటువంటి ఆశయాలు ఉంటే మాత్రమే రాజకీయాల్లోకి రండి అని ఆయన పదే పదే కంటాపడంగా చెప్తున్నాడు. అదే ఉద్దేశం మాకు నచ్చింది. ఇంకోటి ఏంటంటే మన జనసేనకి భయంకరమైన యువత ఫాలోయింగ్ ఉంది. యువతే రే నేటి పౌరులే రేపటి భారతదేశాన్ని కాపాడే రక్షకులైతారు. ఖచ్చితంగా ఈరోజు యువత అందరూ నడుము బిగించి ముందరకు రండి. రేపు మన గొప్ప సమాజాన్ని మన పిల్లలకు అందిద్దాము. మనమే మనం మనం నిర్ణయించే నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకోకపోతే ఇంకా ద భ్రష్టు భ్రష్టు పట్టిపోయిన సమాజాన్ని మనం చూస్తాం ముందరికి. మీరందరూ ముందరకు రండి. మీకు తోడుగా ప్రాణాలు అర్పించేదానికి కూడా వేణుగోపాల్ రెడ్డి సిద్ధంగా ఉంటాడు. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎటువంటి స్వార్థమైన రాజకీయాలు లేకుండా నిస్వార్థంగా ఇప్పుడు పలా పల్లెలో మనం వస్తామంటే ప్రేమతో, భయంతో కాదు, ప్రేమతో రాన్న మా ఇంటికి రా అని చెప్పి మన మాకు నీళ్ళు ఇచ్చే సంస్కారం రావాలి. ప్రతి ఒక్క ఇల్లు మన సొంతంగా ఉండాలనే ఉద్దేశమే మాకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి ఏం చేయాలనేది చేసి చూపిస్తాము. కరెక్ట్గా సంవత్సరం రోజులే మాకు టైం ఇవ్వండి. నాకు నాలుగు సంవత్సరాలు అడగట్లేదు, ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం రోజుల్లోనే ఒక మార్పు అనేది మేము చేసి చూపిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం ఫుల్ఫిల్ చేస్తూ ఈ రాబో రెండు సంవత్సరాల్లోనే వాటిని మన పంచాయతీల్లో చూపిస్తామని ఖచ్చితంగా చెప్పుకుంటూ, ఈరోజు మన పార్టీలో జాయిన్ అవబోతున్న నల్లగొట్లపల్లి తండా వాసులు అందరికీ, మహిళలకు కానీ యువతకు కానీ నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. మీకు అందరికీ మా కూటమి ప్రభుత్వం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ మరొక మారు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, జై జనసేన, జై హింద్.